హరి ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి. ఈ సంవత్సరం శ్రీరామనవమికి ముస్తాబవుతున్న అయోధ్య బాలరామయ్యకు సూర్య తిలకం. అయోధ్య రామయ్యకు సూర్య తిలకం ఎప్పుడు, ఎక్కడ, ఎలా చూడాలి అనేది ఈ పూర్తి వీడియో చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామనవమి తెలుగు నూతన సంవత్సరంలో ఉగాది తర్వాత రానున్న ముఖ్యమైన పండుగ. ఈ రామనవమి పండుగ దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. దక్షిణాదిన భద్రాచలం, ఒంటిమిట్ట క్షేత్రాలు ఇప్పటికే శ్రీరామనవమికి సిద్ధమవుతున్నాయి. అటు ఉత్తరాదిన రామజన్మభూమి అయోధ్యలో శ్రీరామనవమికి ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా రామనవమి ఎప్పుడు, అయోధ్యలో రామనవమి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఆ విశేషాలేంటో ఇప్పుడు చూసేద్దాము. తెలుగు పంచాంగం ప్రకారం చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామనవమి జరుపుకుంటాం. ఈ ఏడాది ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం చైత్రశుద్ధ నవమి శ్రీరాముని జన్మ నక్షత్రం పునర్వసు కలిసి వచ్చాయి కాబట్టి ఈ రోజునే శ్రీరామనవమిగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. సాధారణంగా ఈరోజు అభిజిత్ లగ్నంలో అనగా సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా రామ జన్మభూమి అయోధ్యలో సూర్యతిలకం ఎప్పుడు జరగనుంది, శ్రీరామనవమికి జరుగుతున్న ఏర్పాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆధ్యాత్మిక వాతావరణంలో మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు వసంత నవరాత్రి వేడుకల సందర్భంగా అయోధ్యలో రామకథ నిర్వహించనున్నారు. అలాగే శ్రీరామనవమి వేడుకలను భక్తులు భక్తితో ఆధ్యాత్మిక వాతావరణంలో జరుపుకోవడానికి భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అభిజిత్ లగ్నంలో అభిషేకం. చైత్రశుద్ధ నవమి హిందువులకు చాలా పవిత్రమైనది. ఈ రోజున లోకరక్షకుడు శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించాడు. ఇది విష్ణువు ఏడో అవతారంగా భావిస్తారు. దీనిని రామనవమి అంటారు. అయోధ్యలో బాలరామయ్యకు శ్రీరామనవమి రోజున అభిషేకం సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిర్వహించనున్నారు. ఇంకా బాలరామయ్యకు సూర్యతిలకం అంటారా? పవిత్రమైన శ్రీరామనవమి రోజు సరిగ్గా అభిజిత్ లగ్నంలో అయోధ్యలో సూర్యనారాయణుడు తన కిరణాలతో బాలరామయ్యకు తిలకం దిద్దనున్నాడు. ఈ సందర్భంగా సూర్యకిరణాలు బాలరామయ్య నుదిటిపై నాలుగు నిమిషాల పాటు పడనున్నాయి. ఈ అపూర్వ దృశ్యాన్ని వీక్షించడానికి భక్తులు పెద్ద సంఖ్యలో అయోధ్యకు చేరుకున్నారు చేరుకోనున్నారు.
ఈ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ఈ అపురూప దృశ్యాన్ని టెలివిజన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. భక్తులందరూ తమ ఇళ్ల నుంచే ఈ అద్భుతాన్ని వీక్షించవచ్చు. సూర్యతిలకం విశిష్టత ఏంటి అంటే, దశరథ మహారాజు తనయుడు శ్రీరాముడు సూర్యవంశీయుడు. ఇక్ష్వాకు వంశకుల దైవం, ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడు. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముడు జన్మించాడని విశ్వాసం. సనాతన ధర్మంలో సూర్యుడిని శక్తికి మూలంగా, గ్రహాలకు రాజుగా పరిగణిస్తారు. సూర్యుడు తన కిరణాలతో శ్రీరామునికి తిలకం దిద్దడంతో రామునిలోని దైవత్వం మేల్కొంటుందని విశ్వాసం. ఈ సందర్భంగా అయోధ్యలో వాల్మీకి రామాయణం, రామచరిత మానస పారాయణాలు, దుర్గా సప్తశతి విశేషంగా జరుపు జరుగుతాయి. అలాగే ఒక లక్ష మంత్రాలతో విశేష నైవేద్యాలు సమర్పిస్తారు. శ్రీరామనవమి సందర్భంగా జరగనున్న ఈ విశేష కార్యక్రమాలను మనం కూడా కనులారా వీక్షిద్దాం. శ్రీరాముని అనుగ్రహానికి పాత్రులవుదాం. జై శ్రీరామ్. ఈ పైన తెలిపిన వివరాలన్నీ మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ Adhyathmika Gnyanamని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.